బిగ్ బాస్ Ritu Chowdary వ్యవహారం ఇప్పుడు సంచలనంగా మారింది. తన భర్త హీరో ధర్మతో రీతు ఎఫైర్ పెట్టుకుందని గౌతమి సంచలన ఆరోపణలు చేసింది. అంతేకాకుండా రీతు భర్త ఫ్లాట్కు అర్ధరాత్రి వస్తున్న వీడియోలను సైతం లీక్ చేసింది. రెండు వేల ఇరవై మూడు నుంచే వీరిద్దరి మధ్య ఎఫైర్ మొదలైందని సంచలన కామెంట్ చేసింది. ఈ ఆరోపణలపై ధర్మ కూడా రియాక్ట్ అయ్యాడు. తనకు ఎలాంటి ఎఫైర్లు లేవని, తన భార్య తప్పుడు ఆరోపణలు చేస్తుంది అన్నారు. కావాలంటే బెడ్రూమ్ వీడియోలు ఉంటే బయట పెట్టాలంటూ డిమాండ్ చేశాడు. ధర్మ వ్యాఖ్యలపై తాజాగా గౌతమి రియాక్ట్ అయ్యింది. ఆమె తాజాగా ఓ ఇంటర్వ్యూలో మరో షాకింగ్ కామెంట్ చేసింది. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పటి నుంచి రీతుతో నా భర్తకు ఎఫైర్ మొదలైంది. ఆమెకు నా ఫ్లాట్ నచ్చిందంట, అందుకే నన్ను బయటకు వెళ్ళగొట్టాడు. నేను గతంలో రీతుకు ఫోన్ చేసి అడిగాను. చీచీ, నేనెందుకు అలా చేస్తాను, నువ్వు తెలిసిన దానివి, నాకు అలాంటి అలవాట్లు లేవు అంటూ బుకాయించింది. కానీ ఆమె అర్ధరాత్రి ఫ్లాట్కు వస్తుందని తర్వాత తెలిసింది. నా భర్తను అడిగితే ఆ ముచ్చు మొహం, దానితో నేనెందుకు ఎఫైర్ పెట్టుకుంటాను అన్నాడు. నాతో అలా అబద్ధాలు చెప్పి ఆమె మా ఫ్లాట్కు వెళ్ళింది అంటే ఇంకా ఎంతమందితో ఎఫైర్ పెట్టుకుంటుందో అంటూ గౌతమి ఆరోపించింది. గౌతమి ఇలా రోజుకోక ఇంటర్వ్యూతో రచ్చ రచ్చ చేస్తోంది.